మీరు మాట్లాడుతున్నా. నేనంటే నాకు పార్టీతో ఒక వ్యసనంగా ఉన్నాను, నాకు పెట్ట వచ్చానంటే
లేదు, వాస్తవంగా మీరు నెల్లూరు
కాకినాడలో పెట్టాము, గుంటూరులో పెట్టాము, అన్నీ చేసాము.
ఎన్ని పది కోట్లు పెట్టాము, ఎన్ని సంక్షేమం పెట్టాము.
ఏం లేదు, నారావారి సెంటర్ పెట్టింది నేను. గాంధీ పెట్టి అందరూ పేర్లు సంపాదించుకుంటున్నారే కానీ అది లక్ష ఇరవై వేలు పెట్టి ఆ పేరు పెట్టేదానికి ఎంతో మరుగైపోయాను నేను, దూరం అయిపోయాను. పార్టీకి పెట్టనంటూ ఏం లేదు. మీలాంటి వాళ్ళ స్నేహితులు మిత్రులు అందరూ మంచిగా ఉంటారనుకుంటే ఏం చేస్తుంది?
నాకు ఈరోజు ఉదయం
ఇదే సంవత్సరం రోజుల నుంచి మంచం మీదే ఉన్నాను, నాకు వేరే బతికే లేదు. ఏమన్నా ఒక వినాయక చవితి ఉత్సవాలు చేయాల్సి అయితే అది చేసుకొని పోయి మూడు రోజులు ఆడ పని చేశాను.
చంద్రశేఖర్ గారు వచ్చేటప్పుడు ఆయన కూడా చెప్తాను. తరపు నుంచి కూడా నేను ఎంతవరకు చేయగలను మీకు చేపిస్తే మీకు
నాకు ఏ నాకు ఒకటి మీరు వచ్చి చూడటమే మాకు సంతోషం.
లేదు లేదు లేదన్న
పరామర్శించే మనిషి కష్ట సుఖాలు తెలుసుకున్నారు. పార్టీ తరఫున ఈరోజు సాక్షి పేపర్ వాళ్ళు వచ్చారు, వచ్చి మొత్తం అన్ని డీటెయిల్స్ రాసుకోవద్దు ఎదురు తీసుకున్నారు. సరే ఇటు నాగార్జున కూడా ఫోన్ చేశారు, నాగార్జున కూడా వస్తానంటే ఏంటి ఆయన రాగానే ఒక ఫోటో ఎదురు కూర్చున్నాను. ఆయన అర్థం రోజు నేను చేస్తాను పరామర్శ.
మీకు చిన్న సాయం కూడా ఏదో విధంగా ఉపయోగపడుతుంది, మీకు చేస్తాను.
నాకు ఏందన్నా మీ నాన్నంటే మాకు ప్రాణం, ఆయన అటు దిగిన వాళ్ళు లేరు.
వస్తాం అనుకోవాలా.
టిడిపి సీనియర్ నాయకులు కంచి మల్లికార్జున్. టిడిపి పార్టీ అంటే నారా లోకేష్ అంటే ఎంతో అమితమైన ఇష్టం. అయితే దురదృష్టవశాత్తు అతనికి ఒక కాలు తీసేసిన పరిస్థితి. అయితే ఏదో ప్రమాదం జరిగిందని అనుకో అనుకోవటం లేదు, కానీ దేవుడు దేవ దైవ కార్యాలకి ఎన్నో సేవలు చేసిన కంచి మల్లికార్జున రెడ్డికి దేవుడే అతనికి సహకరించలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రతినిత్యం దేవుడి ఫోటోలు ప్రతి ఒక్కటి కూడా విఘ్నేశ్వరుడు, వినాయకుడు అన్ని ఫోటోలు కూడా, అయ్యప్ప స్వామి భజనలు కానీ ఏ పూజ జరిగినా ఆ దేవతల అలంకరణ కూడా కంచి మల్లికార్జున రెడ్డి ముందుండి చేసేవాడు. అలాంటి కంచి మల్లికార్జున రెడ్డికి ఈరోజు కష్టాలు ఎదురయ్యాయి. అయితే మనం చూసాం ఎన్ఎల్ఆర్ లైన్స్ ద్వారా దేశానికి, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా మనం చాలాసార్లు కూడా ఎన్ఎల్ఎస్ ద్వారా అతని బాధలు తెలియజేశాం. అయితే నా మాజీ మంత్రి నారా లోకేష్ బాబు నెల్లూరుకు నెల్లూరుకు వచ్చినప్పుడు కూడా వచ్చే ముందు రోజు కూడా మనం కంచి మల్లికార్జున వీణ కథ అని చెప్పి మన కథనం కూడా ఇచ్చాం. అయితే ఎన్ఎల్ఆర్ లైన్స్ కథనానికి అప్పుడు టీడీపీ నేతలందరూ స్పందించి కంచి మల్లికార్జున దగ్గరికి వచ్చారు. అయితే వచ్చారు కానీ ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదని కూడా కంచి మల్లికార్జున రెడ్డి చెప్తున్నారు. అయితే ఈరోజు ఏ పార్టీలకి అతీతంగా ఏదైతే పదమూడో డివిజన్ వైసీపీ కార్పొరేటర్ అయిన ఊటుకూరు నాగార్జున ఏదైతే ఈ ఎన్ఎల్ఆర్ న్యూస్ లో వచ్చిన కథనాల్ని స్పందించి ఈరోజు కంచి మల్లికార్జున రెడ్డి దగ్గరకు వచ్చి అతనికి ఏదో అతనికి తగిన ఆర్థిక సాయం చేసిందని కూడా ఈ రోజు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే మనం చూస్తున్నాం పార్టీలో ఎవరైనా ఒక నాయకుడు ఉన్నప్పుడు ఆ నాయకుడు పార్టీలో ఏదైనా చిన్న విభేదాలు వచ్చినప్పుడు ఆ వాళ్ళని విమర్శించడం కామని, అలానే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మమ్మల్ని అప్పుడు విమర్శించారు ఇప్పుడు విమర్శించారు అనే దృష్టిలో పెట్టుకొని ఆ కంచి మల్లికార్జున రెడ్డికి ఏ ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయని పరిస్థితి కూడా మన నెల్లూరు నగరంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మరొకటి ఏంటంటే కంచి మల్లికార్జున రెడ్డికి ఈరోజు పూర్తిగా ఒక కాలు తీసేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే కంచి మల్లికార్జున రోజు బయటికి నడవలేని పరిస్థితి, దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఇదే మంచంలో కూడా ఇలాగే ఉన్న పరిస్థితి. అయితే ఈరోజు వైసీపీకి సంబంధించిన ఊటుకూరు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి కంచి మల్లికార్జున రెడ్డిని ఆదుకునేందుకు కూడా తమ వంతు సహాయం చేసి ఈరోజు వచ్చిన పరిస్థితి. అయితే అది కూడా ఒక వైసీపీకి సంబంధించిన నేతలు, అంటే ఇతను టీడీపీ టీడీపీ అనేది పార్టీలు పక్కన పెట్టి సేవా దృక్పథం అనేది పార్టీలకు అతీతంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఊటుకూరు నాగార్జున కూడా కంచి మల్లికార్జున రెడ్డికి వచ్చి సహాయం చేసిన. ఏమంటే చెప్పండి, ఏదైతే మీరు టీడీపీ పార్టీ, అతను వైసీపీ, వైసీపీ వాళ్ళు కూడా వచ్చి మీరు సాయం చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు మీకు ఎలాంటి సాయం చేయలేదంటారా?
మేమంతా పార్టీలకి అతీతంగా పనిచేసే వాళ్ళమే. ఆ రోజు ఒక్కరోజే ఎలక్షన్లు అప్పటి వరకే పార్టీలు అనేది చూస్తుండేవాళ్ళమే. తర్వాత అందరం అన్నదమ్ముల్లాగా అందరం మెలుగుతూ అందరం కలిసిమెలిసి ముందుకు సాగుతూ ఉండేవాళ్ళం. నా ఈ రోజు జరిగిన దానికి ఊటుకు నాగార్జున పదమూడవ వార్డు కార్పొరేటర్ ఈరోజు ఇచ్చేసి ఆయన మిత్ర బృందంతో సహా ఇచ్చేసి నాకు ఆర్థిక సహాయం చేసి, అన్నా నువ్వు బాగుండు, నీకు ఏదో ఒకటి నా వంతు నాకు కృషి చేస్తాను, నా హెల్ప్ చేస్తాను, మా పార్టీ తరఫున మేము హెల్ప్ చేయించేదానికి నేను ముందు ఉంటాను అని ఆయన మాట ఇవ్వటం, నాకు నా పార్టీ వాళ్ళే నన్ను ఆదుకుంటారా లేదనే సందిగ్ధంలో ఆలోచనలో ఉండేటప్పుడు లాస్ట్కి నిన్న కాక మొన్న కూడా సోషల్ మీడియాలో పెట్టుకున్నాను, నాకు పెన్షన్ అన్నా ఇప్పిండి, నా కుటుంబం బతికేదానికి మాకు ఆధారం అదానా చూపిండి అని చెప్పి బతిలాడుకోవటం జరిగింది. ఈ రోజు పెన్షన్ కూడా ఇప్పించే నాదుడే నాకు కరువు అయ్యాడు. నేనే కోవూరుకు పోయి ఆ పెన్షన్ సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకొని ఇవన్నీ రెడీ చేసి ఈ రోజుకు రెండు నెలలు అయింది. అది కూడా సదరం సర్టిఫికేట్ కూడా ఇప్పుడు వరకు రాల. ఈ విధంగా ఉంటే నా భార్యకి నాకు ఆర్థికంగా చాలా బాధల్లో ఉన్నాం. ఒక మేము మందులకి మెడిసిన్స్కి ఆమెకు ఐదు వేలు, నాకు ఐదు వేలు, పదివేలు మందులకే అవుతున్నాయి. అవి కాకుండా ఆర్థికంగా బతికేదానికి బాడుగులు అయితే ఏమి, మిగతా ఖర్చులు అయితే ఇవన్నీ లెక్కేసుకుంటే అసలు మేము బతకాలా చావాలా అనే దీన స్థితిలో పార్టీని ఎంతో హెల్ప్ చేసి సోషల్ మీడియా ద్వారా జరుపుకున్నాను, నాయకులకి చెప్పుకున్నాను. లోకేష్ బాబుకి, అనిల్ గార్డెన్కి నాకు కాల్ తీసేసిన తర్వాత కూడా నేను వీల్ చైర్లో పోయి ఆయనకి మొర పెట్టుకున్నాను, సార్ మీరు హెల్ప్ చేయకపోతే నేను చావటమా బతకటమా అనేది నిర్ణయించుకోవాలి, నా పొజిషన్ బాగాలేదు, బాగా బతికాను సార్, పది మందికి హెల్ప్ చేసిన వాడిని, లాస్ట్కి నాకే దిక్కు లేకుండా పోయింది సార్, అర్థం చేసుకోండి సార్ అంటే ఆయన నీ నీ బిడ్డ లాంటి వాడిని నేను హెల్ప్ చేస్తాను, పార్టీ తరఫున హెల్ప్ చేపిస్తాను, నువ్వు ఏ మనసులో పెట్టుకోబాకు అని చెప్పి చెప్పి ఈ రోజుటికి నాలుగు నెలలు అవుతుంది, అయినా దిక్కు లేదు. లాస్ట్కి వైసీపీ నాయకులు వచ్చి నాకు ఆర్థిక సహాయం చేసేదాకా మన పార్టీ ఉందంటే నాకే తలెత్తుకోలేని పొజిషన్లో నేనున్నా. ఈ రోజు వైసీపీ కార్పొరేట్ పదమూడవ వార్డు కార్పొరేట్ ఊట్కూరు నాగార్జున గారికి మరీ మరీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఏ విధంగా పార్టీలకు అతీతంగా వచ్చి హెల్ప్ చేస్తున్నారంటే, సేవా దృక్పథంతో ముందుకు వస్తున్నారంటే అలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఇంకా నాలుగు కార్పొరేట్ స్థానాల్లో గెలిచి కార్యకర్తలు అనే వాళ్ళకి హెల్ప్ చేయాలని మనసారా కోరుకుంటున్నా.
ఇక్కడ అయితే ఏదైతే టీడీపీ అని పక్కన పెట్టి వైసీపీ సంబంధించిన ఊట్కూరు నాగ కార్పొరేటర్ ఊట్కూరు నాగార్జున అయితే ఒకటే చెప్తున్నారు. అయితే గతంలో మనం చూసినట్టయితే ఆ రాజకీయాలు ఏదంటే ఆ పార్టీ వాళ్ళు కదా మనకెందుకు, ఈ పార్టీ వాళ్ళు కదా మనకెందుకు అనే ఈ ఇప్పుడుండే పరిస్థితుల్లో అలా కాకుండా పార్టీలకు అతీతంగా ఏదైతే వైసీపీ కార్పొరేటర్ అయిన ఊట్కూరు నాగార్జున కూడా వచ్చి ఇక్కడ కంచి మల్లికార్జునకి ఆర్థిక సాయం చేసిన పరిస్థితి. అయితే ఆర్థిక చేయ ఆర్థిక సాయం చేయటమే కాకుండా నాకు సంబంధించి మా అధ్యక్షులు కానీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ వాళ్ళ దృష్టి తీసుకెళ్తాను, ఎంతవరకు మా ఎంతవరకు మేము సహాయం చేస్తాం అంతవరకు చేస్తామని చెప్తున్న చెప్పిన పరిస్థితి కూడా. అయితే ఇప్పుడు ఊట్కూరు నాగార్జున ఉన్నాడు, అతను అడిగి సార్ చెప్పండి సార్, మీరు ఎట్లా మీకు తెలిసిందే ఉంది?
నేను మొట్టమొదటిసారిగా ఎన్ఎల్ఆర్ న్యూస్ ద్వారా చూశాను. కంచి మల్లికార్జున గురించి నాకు దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి నాకు పరిచయం కూడా ఉంది. ఎట్లా పరిచయం అంటే కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్త. అలాంటి కార్యకర్త ఇలాంటి పరిస్థితులు ఉన్నారని మీలాంటి కొన్ని న్యూస్ ఛానల్ ద్వారా, కొన్ని మా పేపర్ కటింగ్స్ ద్వారా నా స్నేహితుల ద్వారా తెలుసుకున్నప్పుడు ఆయనకి ఏదైనా మంచి జరిగి ఉంటుందేమో అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తల గురించి లోకేష్ గారిని కలిసిన సంఘటన మీడియాలో చూశాను, నారాయణ గారిని కలిసి చూశాను. ఏకంగా లోకేష్ గారు అయితే ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసి కార్యకర్తలకు అండగా ఉంటామని తెలియ తెలియజేసినప్పుడు నిజంగా కార్యకర్తలకి మేలు జరుగుతుందని ఆ రోజు అనుకున్నాం. కానీ ఈ రోజు ఆయన్ని కలిసి ఆయన మాట్లాడేదాకా కూడా మాకు తెలిసింది ఏంటంటే, ఈ రోజు దాకా ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఒక్క రూపాయి కూడా సాయం చేయకపోగా కనీసం ఆయన పరామర్శించిన పరిస్థితులు కూడా లేకపోవడం దుర్మార్గమైన పరిస్థితిని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మల్లికార్జున చెప్పినట్టు ఎలక్షన్స్ అయిపోయేదాకా రాజకీయాలు రాజకీయాలు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డివిజన్లో ఒక కార్పొరేటర్ గా నా డివిజన్లో నాకు సంబంధించిన ప్రతి ఒక్కరు, నా సన్నిహితులు కావచ్చు, ఎవరు కావచ్చు, వాళ్ళందరి పట్ల నా తరపున నేను ఎంత కొంత సేవ చేయాలన్న ఇదితో నేను సంకల్పంతో ముందుకు వచ్చాను. కాబట్టి ఈ రోజు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నా స్నేహితుల ద్వారా నేను మల్లికార్జునానికి నేను నా వంతు చిరు సాయం చేయడానికి నేను ముందుకు వచ్చాను. దీని ఏదో నేను గొప్పగా చెప్పుకోవాలనో లేకపోతే ఇంకోటి చేయాలనో కాదు, కనీసం ఈ మీడియా ఇది చూసిన తర్వాతనే సరే నాలాంటి ఒక వ్యక్తి ఒక పార్టీలకి ఇంకొక పార్టీ అతిథిగా వచ్చిన ఒక వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ గా ఇంకొక ఆయనకి సంబంధించిన ఒక పార్టీ నుంచి వచ్చిన ఒక వ్యక్తిగా నన్ను నన్ను చూసినా సరే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు సిగ్గు తెచ్చుకోనైనా సరే ఆయనకి ఆయన కుటుంబానికి, ఎందుకంటే ఆయన జీవితం మొత్తం ఫలంగా పెట్టి పార్టీ కోసం పనిచేశాడు. అది ఏ పార్టీని చేసినా సరే లాయల్ గా పనిచేసిన వ్యక్తి మల్లికార్జున. అట్లాంటి వ్యక్తికి ఈ రోజు అట్లాంటి పరిస్థితి ఉంటే కనీసం స్పందించలేకపోవడం సిగ్గు సిగ్గు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితులు ఈ రోజు తెలుగుదేశంలో ఉన్నాయని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మా పార్టీ తరపు నుంచి నా తరపు నుంచి కూడా ముందు ముందు కూడా మేము ఏం చేయగలమో ఖచ్చితంగా మల్లికార్జున కుటుంబానికి అండగా ఉంటామని మాత్రం మీడియా మాకు తెలియజేస్తాము.
ఇది ఇక్కడ ఒకటే చెప్తున్నారు ఊట్కూరు నాగార్జున గారు, పార్టీలు వేరు, పార్టీలు వేరు, వ్యక్తులు వేరు. వ్యక్తులు ఏదైనా ఒక వ్యక్తికి ఆ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆదుకోవటంలో కూడా మేము ముందుంటాము. అయితే ఏ ఇంత జరుగుతున్న టీడీపీ నేతలు కూడా ఏ ఒక్కరు కూడా అతను ఆర్థిక సాయం చేయకపోవడం చాలా దురదృష్టకరం. అయితే నేనేదో డబ్బులు ఇచ్చాను, అతనికి ఏదో ఆర్థిక సాయం చేశాను గొప్ప అనే కాకుండా నన్ను చూసైనా కొంతమంది టీడీపీ నేతలు కూడా ఆ ఏదైతే ఆ మల్లికార్జున రెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్తున్నారు. ఎన్ఎల్ఆర్ న్యూస్ కంచి మల్లికార్జున నివాసం నుంచి నెల్లూరు.
మిత్రులారా.